ఆ నిద్ర లే, 36 గంటలప్పుడు పోయి అట్లా కొట్ట కవర్ అప్ అయ్యి దగ్గర దగ్గర సంవత్సరం. మళ్ళీ ఈ మధ్యలో 2 నెలల నాడు ఒకసారి వచ్చింది అన్నాక.
అది కూడా తీ, రాంబాబు కూడా వచ్చింది.
ఏం చూస్తున్నావు? ఫోటో తీస్తున్నానా?
ఫోటో.
నీకు బాగాలేదుగా, మళ్ళీ తగ్గాక ఎట్టున్నావో అప్పుడు తీద్దామని ఇప్పుడు తీస్తున్నా. పక్కకు జరుగు.
సావధాని జరుగుతుంది.
ఇటు కూర్చో, ఫోటో తీసుకో. అటు పక్క కూర్చో.
ఇటు రాదమ్మా.
భలే, నువ్వు లేవు. నువ్వు లేవు.
కూర్చుంటాడా?
తేడా అయితే ఉంది మనిషిలో. వయసు రీత్యా గ్రాడ్యువల్‌గా, గ్రాడ్యువల్‌గా ఆవిడ
వయసు రీత్యా అన్నాడు.
గ్రాడ్యువల్‌గా మనిషి ఇదవుతుంది.
ఇటు చూడు.
ఎవరి అబ్బాయి? చూడండి, చూడండి.
రాంబాబు.
ఎవరి అబ్బాయి? రాంబాబు. రాంబాబు. రాంబాబు.
ఇవాళ మెరుగంతల నాకు అర్థమవుతుంది.
వాళ్ళ ఆవిడ పేరేంటి?
సీత.
సీత. ఏది సీత రాలేదని అడుగు. రాలేదేం సీత? మీ అక్క సీత ఒకటేనేమో. మీ చెల్లి సీత. చెల్లి సీత ఒకటే కదా?
ఇటు చూడు మరి, ఇటు చూడు రాంబాబు, సరే.
రంగమ్మ వచ్చిందా? రంగమ్మ, రంగమ్మ వచ్చిందా? ఎందుకని? మరి రావద్దు, చూడడానికి రావద్దు? నేను చూడటానికి రావద్దు?
ఏంటి?
ఏదో చెప్తాను.
ఆమె నడవలేకపోతుంది.
ఆమె నడవలేకపోతుంది. ఆమె నడవలేకపోతుంది.
నిన్ను రమ్మందంట, ఈవిని రమ్మందంట.
రంగమ్మకి బాగోట్లా, అందుకని రాలా.
అది చెప్పమాకు, చెప్పమాకు. అమ్మా, చెప్ప, మళ్ళీ టెన్షన్ పెట్టుకుంటే.
మళ్ళీ బెంగ పెట్టుకున్నాడు.
టెన్షను.
అది దిగులు పెట్టుకున్నాడు.
రంగమ్మకి బాగాలేదంట.
వస్తుందిలే రంగమ్మ.
వస్తానంది.
వస్తానందిలే.
రంగమ్మ వస్తానందిలేమ్మా. నువ్వు కూర్చోమ్మా, కూర్చో. సెల్ఫీ.